ఈరోజు రాజమండ్రిలో ఉన్నటువంటి schools, colleges, junior college, degree college, PG college managements అందరూ కూడా కలిసి పేపర్ మిల్ ఎదురుకుండా ఉన్న ఈ కృష్ణసాయి కళ్యాణ మండపంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ స్కూల్స్ కానివ్వండి, జూనియర్ కాలేజీలు కానివ్వండి, డిగ్రీ కాలేజీలు కానివ్వండి, పీజీ కాలేజీలు కానివ్వండి, చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. అవన్నీ కూడా గత ప్రభుత్వాలకి రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికీ కూడా వారి నుంచి సరైన స్పందన లేకపోవడం వల్ల ఈ స్కూల్స్, కాలేజెస్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏవైతే వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఒక మేనిఫెస్టో తయారు చేసి ఆ మేనిఫెస్టో ద్వారా అన్ని పార్టీలకి, అన్ని పొలిటికల్ పార్టీలకి ఇచ్చి ఆ పొలిటికల్ పార్టీల యొక్క మేనిఫెస్టోలో అది పెట్టి ఆ విషయాల్ని మేము సక్సెస్ఫుల్గా మేము నెగ్గిన తర్వాత చేస్తామని చెప్పి వాగ్దానం తీసుకునేలాగా ఒక మేనిఫెస్టో టైప్లో అన్ని పాయింట్లు కూడా డిస్కస్ చేసి పాయింట్లన్నీ కూడా తయారు చేయడం జరిగింది. ఈ పాయింట్స్ అన్నీ కూడా ఈ పొలిటికల్ పార్టీలన్నిటికీ వైఎస్ఆర్ కానివ్వండి, తెలుగుదేశం కానివ్వండి, జనసేన కానివ్వండి, లేకపోతే బీజేపీ కానివ్వండి, అలాగే కాంగ్రెస్ కానివ్వండి, సిపిఐ, సిపిఎం అందరికీ కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం. ఈ రిప్రజెంటేషన్ని వాళ్ళు పరిగణలోకి తీసుకోవాలని చెప్పి కూడా కోరడం జరుగుతుంది. అదేవిధంగా మేము ఏదైతే ఇక్కడ మీటింగ్లో డిసైడ్ చేసామో ఆ పాయింట్లన్నీ కూడా స్టేట్ కమిటీలు కూడా, ఆప్స్మా ఉంది స్టేట్ కమిటీ, అలాగే డిగ్రీ కాలేజీ స్టేట్ కమిటీ ఉంది, అలాగే జూనియర్ కాలేజెస్ కూడా స్టేట్ కమిటీ ఉంది. ఆ స్టేట్ కమిటీ వాళ్ళకి కూడా ఇచ్చి స్టేట్ లెవెల్లో కూడా ఈ పాయింట్లన్నీ కూడా ఇచ్చి మేనిఫెస్టోలో పెట్టేలాగా మాట్లాడమని చెప్పి కూడా కోరటం జరుగుతుంది. అదేవిధంగా ఎలక్షన్ ముందు కాబట్టి డెఫినెట్గా మన జగన్ గారు కానివ్వండి, చంద్రబాబు గారు కానివ్వండి, లేకపోతే మన పురంధేశ్వరి గారు కానివ్వండి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వాళ్ళు గ్యారంటీగా రాజమండ్రి మీటింగ్లు వస్తారు. వచ్చినప్పుడు అపాయింట్మెంట్ తీసుకుని రాజమండ్రి సిటీలో ఉన్నటువంటి స్కూల్స్, కాలేజెస్ అన్నింటి తరపు నుంచి కూడా వాళ్ళకు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఏమిటంటే గతంలో రాజమండ్రిలో మరి స్కూల్స్కి ఒక రెండు అసోసియేషన్లు, ఆప్స్మా అని, తర్వాత స్పర్శ అని, అలాగే కాలేజెస్కి జూనియర్ రుకా అని చెప్పి రాజమండ్రి అన్ఎయిడెడ్ కాలేజెస్ అసోసియేషన్ అని చెప్పి జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు ఒక అసోసియేషన్ ఉంటుంది. ఇప్పుడు అవన్నీ కూడా కంబైన్ చేసి Rajahmundry unaided colleges and schools association అని చెప్పి రుక్సా అని చెప్పి కంబైన్డ్గా చేయడం జరిగింది. రాజమండ్రి కార్పొరేషన్ పరిధిలో అంటే 52 వార్డుల్లో ఉన్నటువంటి కొంతమూరు, పాలమూరు, అదే రాజమండ్రి అర్బన్లో ఉన్నటువంటి
ఏమంటారన్నా దీన్ని?
వృక్ష
కూడా పరిధిలో
రోడా పరిధి తిరుపతి దాకా 52 వార్డుల్లో ఉన్నటువంటి స్కూల్స్, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు అన్నీ కలిసి పీజీ కాలేజీలు ఒక అసోసియేషన్గా ఏర్పడాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అన్నీ కంబైన్ చేసాం. మరి దాని మీద ఈ ఆల్రెడీ ఉన్న అసోసియేషన్లో ఆఫీస్ బేరర్స్ కూర్చొని కొత్తగా కమిటీ కూడా త్వరలోనే ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ లోపుగానే మేనిఫెస్టో అంతా కూడా తయారు చేసి దాన్ని అన్ని పార్టీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి దీనికి ఈవేళ మెయిన్ లీడర్స్ అయినటువంటి మన రుకా సెక్రటరీ మురళి గారు, అలాగే ఆప్స్మా స్టేట్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి కళ్యాణ్ రెడ్డి గారు, అలాగే district intermediate junior college president Chowdary గారు, మళ్ళీ సురేష్ గారు ట్రెజరర్, జిల్లా అప్స్మా జిల్లా ట్రెజరర్ గారు, ప్రసాద్ గారు స్పర్శ స్కూల్స్కి వాటి అన్నింటినీ కూడా ప్రెసిడెంట్ అయినా ఈ అందరి ఆధ్వర్యంలో మరి అన్ని స్కూల్స్, అన్ని కాలేజీలు రిప్రజెంటేటివ్స్ అంటే సెక్రటరీ, కరస్పాండెంట్లు, మేనేజ్మెంట్ రిప్రజెంటేటివ్లు వచ్చారు.
AP intermediate district president secretary state.
వారందరూ కూడా ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో రాజమండ్రిలో ఉన్నటువంటి స్కూల్స్, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, పీజీ కాలేజీలు అన్నీ కూడా మరి ఒక బలమైన శక్తిగా విద్యా వ్యవస్థని మంచి పద్ధతిలో నడవడానికి అన్ని రకాలుగా కూడా మరి ప్రయత్నాలు చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు.